ఏపీ వ్యాప్తంగా గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ టూ పరీక్ష జరగనుంది. రెండు వేల ఇరవై మూడులో గ్రూప్ టూ పరీక్షల కోసం విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం రోస్టర్ పాయింట్ల విధానంలో తప్పులున్నాయని, వాటిని సరిదిద్దాకే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని గత కొన్ని రోజులుగా అభ్యర్థులు ఆందోళనలు చేపడుతున్నారు. గ్రూప్ టూ అభ్యర్థుల ఆందోళనలు పరిగణలోకి తీసుకుని మెయిన్స్ పరీక్షను వాయిదా వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీకి లేఖ రాసింది. అయితే ఈ దశలో పరీక్షను వాయిదా వేయలేమని ఏపీపీఎస్సీ ప్రత్యుత్తరం ఇచ్చింది. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున గ్రాడ్యుయేట్లకు ప్రయోజనం కల్పించే నిర్ణయాలు తీసుకోలేమని ఏపీపీఎస్సీ స్పష్టం చేసింది. అందుకే ఆదివారం జరగాల్సిన పరీక్షను షెడ్యూల్ ప్రకారమే యథాతథంగా నిర్వహిస్తున్నట్టు తెలిపింది. ఇక పరీక్షలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ క్రాంతి లైవ్లో అందిస్తారు. క్రాంతి,
ఎస్ అనిల్, కొద్దిసేపటి క్రితమే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించిన పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే తొమ్మిది నలభై ఐదుకి అభ్యర్థులు లోపలికి వెళ్లేందుకు అనుమతి నిరాకరించారు. అయితే జగ్గయ్యపేట నుంచి వచ్చిన ఒక అభ్యర్థి తొమ్మిది నలభై ఐదు దాటిన తర్వాత రావడంతో వెనుదిరగాల్సిన వచ్చే పరిస్థితి అయితే ఉంది. మొత్తం తొమ్మిది నలభై ఐదుకి అన్ని కేంద్ర పరీక్షా కేంద్రాల్లో గేట్లన్నీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదు సెంటర్లో తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు పరీక్షలకి హాజరు కానున్నారు. దీని నిమిత్తం కూడా ఎక్కడికక్కడ పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు ఒక పేపరు, అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర వరకు రెండవ పేపర్కి సంబంధించి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయి ఏర్పాటు చేయడంతో పాటు ఎక్కడికక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అటు పరీక్షా కేంద్రాల వద్ద ఎక్కడ కూడా వంద మీటర్ల ప్రాంగణంలో ఎవరిని ఉండకుండా ఎటువంటి లా అండ్ ఆర్డర్ సమస్య రాకుండా కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం బిషప్ భద్రయ్య పరీక్షా కేంద్రం దగ్గర ఉన్నాం, చూడొచ్చు పూర్తి స్థాయిలో ఇక్కడ గేట్లు అన్నీ కూడా తొమ్మిది నలభై ఐదుకే క్లోజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ ప్రాంగణం నుంచి కూడా అభ్యర్థులు తొమ్మిది నలభై ఐదు ముందుకే పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక గ్రూప్ టూ పరీక్షలకి సంబంధించి ఇప్పటికే అభ్యర్థులు రోస్టర్ విధానాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా అటు విజయ విశాఖపట్నం, హైదరాబాద్ పలు ప్రాంతాల్లో కూడా నిరసనలు అయితే వ్యక్తం చేశారు. నిరసనలు చేసినప్పటికీ కూడా ప్రధానంగా అటు ప్రభుత్వం కొంత సానుకూలంగా స్పందించి దీనిపైన ఏపీపీఎస్సికి లేఖ రాసినప్పటికీ కూడా ఏపీపీఎస్సి దీనికి సంబంధించి అంటే అటు ప్రభుత్వం ఏపీపీఎస్సి మధ్య కొంత నాటకీయమైన పరిణామం చోటు చేసుకుందంటూ కూడా అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ప్రభుత్వం రాసిన లేఖకి సంబంధించి నిన్న ఏపీపీఎస్సి నిన్న సాయంత్రము ఈ పరీక్షల్ని రద్దు చేయలేము, అటు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పరీక్షలు నిర్వహిస్తామంటూ కూడా స్పష్టంగా ప్రభుత్వానికి ఏపీపీఎస్సి పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే అటు విద్యార్థులు అభ్యర్థులందరూ కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది.
దీనికి గమనించాలంటూ కూడా ఆ అభ్యర్థులు ఎంత అభ్యర్థించినప్పటికీ కూడా ఆ ఇటు ఏపీపీఎస్సీ కొంత సానుకూలంగా స్పందించిన పరిస్థితి కనబడుతుంది. ఆ ఎగ్జామ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా గతంలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ద్వారా ఈ రోస్టర్ విధానాన్ని తీసుకొచ్చారో అది దానిలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలని సరి
దానిలో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సరిచేసి పరీక్షలు నిర్వహించాలంటూ కూడా విద్యార్థులు గత అభ్యర్థులందరూ కూడా కొంత గత కొంతకాలం నిరసన ఈ రోజులు చేయకుండా పరీక్షల నిర్వహణ పైన రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు అనేక చోట్ల ఆందోళనలు కూడా దిగిన పరిస్థితి అయితే ఉంది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలపైన అభ్యర్థులు విన్నపాన్ని అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకున్నప్పటికీ ఈ ఈ ఇరవై మూడున అంటే ఈ రోజు నిర్వహించిన పరీక్షను కొద్ది రోజులు వాయిదా వేయాలని కోరారు. ఏపీపీఎస్సీ కార్యదర్శికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం లేఖ అయితే రాయటం జరిగింది. అయితే రోస్టర్ అంశంలో కోర్టులో ఉంది కాబట్టి వచ్చే నెల పదకొండున మరోమారు విచారణ జరగనుంది. కోర్టులో ఉన్న ఈ అంశంపైన అఫిడవిట్ వేసేందుకు ఇంకా సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు పరీక్షలు నిర్వహించొద్దంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కోరిన నేపథ్యంలో అటు ఏపీపీఎస్సీ కూడా లేఖలో స్పష్టంగా కోరిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఏపీపీఎస్సీ మాత్రం ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తూ ఉంటూ కూడా ప్రభుత్వానికి క్లారిటీ ఇచ్చింది. పూర్తి స్థాయిలో కొద్దిసేపటి క్రితమే ఈ గ్రూప్ టూకి సంబంధించిన మెయిన్స్ పరీక్షలంతా కూడా ప్రారంభమయ్యాయి. విద్యార్థులందరూ కూడా అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పరీక్ష హాల్లోకి వెళ్ళడం జరిగింది. రెండు పేపర్లకి సంబంధించి అంటే ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు ఒక పేపరు, మూడు నుంచి ఐదున్నర వరకు రెండో పేపరు పరీక్షలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి అటు విద్యార్థులు పరీక్షలు అటెండ్ అయినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో కోర్టును ఆశ్రయిస్తాం, ఖచ్చితంగా కోర్టు ద్వారానే న్యాయపరంగా పోరాటం చేస్తామంటూ కూడా గ్రూప్ టూ అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని.
Right Kranthi, thank you.